మీరు ఎప్పుడైనా ఆలోచించారా క్రికెట్ అనేది ఎందుకు 4 సంవత్సరాలకి ఒకసారే వస్తుందని? మరియు ఏటీఎంలో ఎందుకు ఏసీ ఉంటుందో మీకు తెలుసా? మరియు గూగుల్ యొక్క 1 మినిట్ రెవెన్యూ తెలిస్తే ఆశ్చర్యపోతారు. మరియు మనం డైలీ తినే హెల్తీ ఫుడ్లో ఇలాంటి ఒక కెమికల్ ఉంది, అది మనుషులు కూడా చంపేయచ్చంట. మరియు ఎర్త్ అనేది స్లోగా ఫాస్ట్గా తిరుగుతూ చేంజ్ అవుతుందా అనేది ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. మరియు మీరు ఎన్నో పెన్లు యూస్ చేసి ఉంటారు. నరేంద్ర మోడీ దగ్గర ఇలాంటి పెన్ ఉంది, దాని ఖరీదు వింటే మీరు కన్ఫామ్గా ఆశ్చర్యపోతారు. ఇంకా లేట్ ఎందుకు, వీడియోని స్టార్ట్ చేద్దాం. మీకు తెలియని చాలా Facts అనేది ఇవాళ వీడియోలో ఉన్నాయి. స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫ్యాక్ట్ నెంబర్ 1, మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు అన్నీ చదువుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి మర్చిపోతున్నారా? అయితే ఈ ఫ్యాక్ట్ మీకోసమే. ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒక బనానాని తిని వెళ్తే మీ బ్రెయిన్ అనేది యాక్టివ్గా మరియు పొటాషియం లెవెల్ని హై చేస్తుంది. అప్పుడు మీరు ఎగ్జామ్ ఫుల్గా ఎనర్జెటిక్గా రాయగలరు. అప్పుడు మీరు చదివింది కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ 2, గూగుల్ యొక్క 1 మినిట్ రెవెన్యూ తెలుసుకుపోతే ఆశ్చర్యపోతారు. 3.1 క్రోర్ రూపీస్ అంతా కేవలం 1 మినిట్కి మాత్రమే. ఫ్యాక్ట్ నెంబర్ 3, సామ్సంగ్ ఒక మీనింగ్ మీకు తెలుసా? సామ్సంగ్ ఒక మీనింగ్ అనేది 3 స్టార్. అందులో మొదటిది పెద్దది అంటే బిగ్ స్టార్, సెకండ్ది అనంతమైనది, థర్డ్ది పవర్ఫుల్ అయినది. అందుకే తెలుసుకోవచ్చు సామ్సంగ్ ఎంత ఎదిగిందని. ఫ్యాక్ట్ నెంబర్ 4, మీకు తెలుసా షార్క్ ఒక గుండె శబ్దం అనేది 3 కిలోమీటర్ల వరకు వినిపించచ్చంట. అప్పుడైతే ఎంత పవర్ఫుల్ అనేది గుర్తుపెట్టుకోండి. Fact number 5, Eiffel Tower. Eiffel Tower అనేది వరల్డ్లో బిగ్గెస్ట్ బిల్డింగ్లో ఇది కూడా ఒకటి. ఈఫిల్ టవర్ సమ్మర్లో 5 ఇంచెస్ ఎక్కువగా పెరుగుతుందంట, వింటర్లో సాధారణంగా అయిపోతుందంట. ఫ్యాక్ట్ నెంబర్ 6, కుక్కలకి మీరు పొరపాటున కూడా చాక్లెట్ని తినిపించద్దు. అవి కనుక చాక్లెట్లు తిన్నాయంటే చనిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే చాక్లెట్లలో థియోబ్రొమైన్ అనేది ఇది ఉంటుంది, దానివల్ల చనిపోతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 7, ఈ ఫ్యాక్ట్ వింటే ఆశ్చర్యపోతారు. ఫ్రాన్స్లో మనుషుల జనాభా అంటే మనుషుల పాపులేషన్ కన్నా అక్కడ ఉన్న కుక్కలే ఎక్కువగా ఉన్నాయంట. అంటే కుక్కల పాపులేషనే ఎక్కువగా ఉంది. అయినా మీ ఇప్పుడు అందరికీ డౌట్ వచ్చింది, ఇదే నిజం. డౌట్ వచ్చినా ఏం వచ్చినా ఇదే నిజం అన్నమాట. ఫ్యాక్ట్ నెంబర్ 8, మీకు తెలుసా ఏటీఎంలో ఎందుకు ఏసీ పెడతారని? అయినో ఈ డౌట్ అందరికీ వచ్చేసి ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న అందరికీ ఈ డౌట్ కన్ఫామ్గా వచ్చి ఉంటుంది. ఏటీఎంలో ఎందుకు ఏసీ పెడతారంటే ఇది మనుషుల కోసమో లేకపోతే డిజైన్ల కోసమో పెట్టలేదు. ఇది డిజైన్ల కోసం అస్సలు కాదు. ఎందుకంటే ఒకరోజు చాలామందిలో వచ్చి ఏటీఎంలో డబ్బులు అనేది తీస్తూ ఉంటారు. చాలా మనుషులు వచ్చి అలా తీసినప్పుడు ఏటీఎంలో హీట్ అనేది రావడం జరుగుతుంది. ఆ వేడిని కంట్రోల్ చేయడానికి ఈ ఏసీలు అనేది పెట్టడం జరుగుతుంది. ఇంకా మేట మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇలాంటి ఒక క్వశ్చన్ అడిగితే ఈ ఆన్సర్ వాళ్ళకి ఇవ్వండి.
ఫ్యాక్ట్ నెంబర్ 9. ఈ డౌట్ మీలో అందరికీ వచ్చి ఉంటుంది, ఎందుకు World Cup అనేది 4 సంవత్సరాలకి ఒక్కసారి వస్తుందని. ఈ డౌట్ మీలో అందరికీ వచ్చి ఉంటుంది. World Cup ఎందుకు 4 సంవత్సరాలకి ఒక్కసారి వస్తుందంటే, World Cup లో చాలా ప్లేయర్స్ ఉంటారు. డిస్ట్రిక్ట్ లెవెల్, స్టేట్ లెవెల్లో ఉన్న వాళ్ళు త్వరగా రావాలంటే 4 సంవత్సరాలు అవుతుంది. మరియు ఇంకో రీజన్ ఏంటంటే, హోస్ట్ అనేవి వాళ్ళ వాళ్ళ స్టేడియంస్ రెడీ చేసుకోవడానికి 4 సంవత్సరాలు అవుతుంది. అందుకే ఇలా పెడతారు. ఫ్యాక్ట్ నెంబర్ 10. మరియు ఎర్త్ అనేది స్లోగా ఫాస్ట్గా చేంజ్ అవుతుందా అంటే నేనైతే ఎస్ అంటాను. మీకేమనిపిస్తుందో కింద కామెంట్లో చెప్పండి. నేనైతే ఇప్పుడు దాన్ని క్లియర్ చేస్తాను. ఎర్త్ అనేది ఎప్పుడు సన్ దగ్గర వస్తుందో అది జనవరి 4 వస్తుంది. దాన్నే పెరిఫిలన్ డే అంటారు. ఇలా దగ్గరికి వచ్చినప్పుడు ఎర్త్ అనేది ఫాస్ట్గా తిరగడం స్టార్ట్ అవుతుంది. మరియు అఫిలన్ డే జూలై 5 వస్తుంది. ఈ దీంట్లో మాత్రం అది కొంచెం స్లోగా తిరుగుతుంది. దీంట్లో మన ఎర్త్కి అనేది ఏం ఎఫెక్ట్స్ ఉండవు, ఏమీ ఎర్త్లో అనేది తెలీదు, కొంచెం స్పీడ్గా అనేది ఫ్యాక్ట్ నెంబర్ 11. మీరు ఇప్పటి వరకు ఎన్నో పెన్లని యూస్ చేస్తుంటారు, కానీ నరేంద్ర మోడీ దగ్గర ఉన్న పెన్నుని మీరు ఎప్పుడైనా చూసారా? ఆ పెన్ను ఒక ఖరీదు తెలిస్తే మీరు కన్ఫామ్గా ఆశ్చర్యపోతారు. నరేంద్ర మోడీ రాసే పెన్ను ఖరీదు ఏంటిదో మీకు తెలుసా? నరేంద్ర మోడీ రాసే పెన్ను ఒక ఖరీదు ఏంటంటే 1,30,000 రూపాయలు అన్నమాట అక్షరాల. ఫ్యాక్ట్ నెంబర్ 12. మీరు డైలీ తినే వస్తువుల్లో ఇలాంటి ఒక కెమికల్ ఉంది, ఏదైతే అది మనుషుల్ని కూడా చంపొచ్చంట. మీరు యాపిల్ తినే ఉంటారు. యాపిల్ సీడ్ని పొరపాటున కూడా మీరు తినేయద్దు. అలా తిన్నారంటే అది మిమ్మల్ని చంపేయచ్చు కూడా. ఎందుకంటే యాపిల్ సీడ్లో ఇలాంటి ఒక కెమికల్ ఉంది మరియు అది పాయిజనస్ కూడా. మరియు మీరు ప్యాకింగ్ పాప్కార్న్ అయితే తిననే తినద్దు. ప్యాకింగ్ పాప్కార్న్లో దాన్ని ప్రిసర్వ్ చేయడానికి కెమికల్ కలుపుతారు, అది మనుషుల్ని ఎఫెక్ట్ చేయొచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ 13. మీరు ఇలా ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు క్రిస్మస్లో ఇలాంటి ఒక డిజైన్ ఉన్న ట్రీని యూజ్ చేస్తారని? ఎందుకు ఇలాంటి ఉన్న డిజైన్ ట్రీ యూజ్ చేస్తారంటే, ఈ 16th సెంచరీని స్టార్ట్ చేశారు, అంటే 1539 నుంచి. ఈ ఫోటోలో కనిపిస్తున్న ఇతని పేరే మార్టిన్ బుసర్. ఇతను ఒక ట్రీని డిజైన్ చేశారు. ఇలా ఇతన్ని చూసి, ఇతని ఇల్లులో ఉన్న ట్రీని చూసి అందరూ ఇంప్రెస్ అయ్యారు. ఇలా ఇంప్రెస్ అయ్యి ఇలాంటి ఒక ట్రీని యూజ్ చేస్తే బాగుందనేసి యూజ్ చేశారు. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు. మరియు ఈ వీడియోకు ఒక లైక్ అయితే చేసేయండి. మరియు కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం ఏంటో అనేది కామెంట్ చేయండి. మరియు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్, జై హింద్.